నాటి బీఆర్ఎస్ పాపాలే నేడు Hyderabad కు శాపాలు. పదేళ్ల పాలనలో చెరువులు, గుంటలు, నాలాలు మింగిన బీఆర్ఎస్ నాయకులు. ఎనభై నాలుగు చెరువులకు రక్షణగా ఉన్న నూట పదకొండు జీవో పరిధిలోనూ కబ్జాలు చేసిన బీఆర్ఎస్. నగర పరిధిలో నీటి వనరులున్న ప్రాంతాల్లో భారీగా కబ్జాలను ప్రోత్సహించిన KTR. వరద నీరు పోయే దారి లేక ముంపునకు గురవుతున్న పలు ప్రాంతాలు. హైడ్రాను తెచ్చి చెరువులు, కుంటలను రక్షిస్తున్న Revanth Sarkar. పలు ప్రాంతాల్లో చెరువులకు పునర్జీవనం, తొలగిన ముంపు సమస్య. తమ కబ్జా భూములు పోతాయన్న భయంతో ఫేక్ ప్రచారం చేస్తున్న KTR అండ్ కో. ఫేక్ ప్రచారంతో రేవంత్ సర్కారుపై విషం చిమ్ముతున్న ఫేక్ పింక్ మీడియా. Hyderabad ను సురక్షితంగా ఉంచేందుకు నడుం బిగించిన Revanth Sarkar. ప్రజా శ్రేయస్సే తమకు మొదటి ప్రాధాన్యమని తేల్చి చెబుతున్న telangana సర్కార్.